ఎంత సెక్యులరిజం అంటే అందరికీ, ఎంత సెక్యులరిజం అయిపోయిందంటే అందరికీ, అంటే ముస్లిం కాని వాళ్ళు చచ్చిపోతేనే మాట్లాడాలి సెక్యులరిజం అంటే? హిందువులు జరిగితే మాట్లాడకూడదా?
ముస్లిం కానివాడు, హిందూ కానివాడు అంటే ఇక్కడ క్రిస్టియనే మీకు అభ్యంతరకరంగా ఉన్నాడా? అంటే మీ దృష్టిలో హిందూ చావుకి విలువ ఉంది, ముస్లిం చావు కూడా ఉంది, కానీ క్రైస్తవుడు చావుకి మీ దగ్గర విలువ లేదు. మేము ప్రజలం కాదా? ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న మీరే వాళ్ళని వీళ్ళని వేరు చేసి ఈ రీతిగా మాట్లాడుతూ కేవలం క్రైస్తవులను మాత్రమే టార్గెట్ చేసి మీరు మాట్లాడుతూ ఉంటే మేము ఎవరితో మాట్లాడాలి, ఎవరికి చెప్పుకోవాలి? మీరు ఇంత స్పష్టంగా ఒక స్టాండ్ తీసుకున్నారు. ఇదే స్టాండ్ మీరు ఎన్నికలకు ముందు ఎందుకు తీసుకోలేకపోయారు? ఎందుకు మమ్మల్ని మోసం చేశారు? ఒక సామాన్యుడు ఎంత సఫర్ అవుతున్నాడో, ఎంత నలిగిపోతున్నాడో మీకు ఎట్లా తెలుస్తుంది సార్? ఈ క్రైస్తవులను హింసించడానికి ఇంతగా ఎందుకు పురికొల్పుతున్నారు? మీకు తెలియదా ఎవరు హింసించబడుతున్నారో, ఎవరు సఫర్ అవుతున్నారో? ఒక ప్రజా నాయకుడు అయ్యుండి ఇంత పక్షపాతంగా మాట్లాడుతున్నప్పుడు మీ అంతరాత్మ మిమ్మల్ని గద్దించడం లేదా? ఇది న్యాయం కాదు అని మీకు అనిపించటం లేదా? ఏ క్రైస్తవుడైనా ఒక అల్లరికి కానీ, ఒక హత్యలకు కానీ, సమాజంలో చెడు చేసినట్టు కానీ మీరు ఎక్కడైనా చూసారా? ఆలోచించండి, హిందువులందరూ ఆలోచించండి, ప్రజలందరూ ఆలోచించండి.